రైతు రుణమాఫీ పైన ఏదైతే చిన్న చిన్న అవకతవకలు అని చెప్పేసి ఉన్నాయో అవి ఇప్పటికే మా ప్రభుత్వం 2 లక్షల రుణమాఫీ అని ఏదైతే చెప్పిందో 2 లక్షల రుణమాఫీ చేయడం జరిగింది. మాజీ ఎమ్మెల్యే అయిన సతీష్ బాబు గారు ఇక్కడ 50,000 మాఫీ కాలేదు, అక్కడ 80,000 మాఫీ కాలేదు అని చెప్పేసి అనడం జరిగింది. అవి ఎందుకు మాఫీ కాలేదో ఒకసారి తెలుసుకుంటే బాగుండు. శంకరయ్య అని ఆధార్ కార్డులో ఉంది, శంకర్ అని చెప్పేసి పాస్ పుస్తకంలో ఉంది. ఇలాంటి మిస్టేక్లతోని సాయంకులు తండ్రి పేరు అయితే సాయిలు అని ఉన్నది. అంటే ఇలాంటి మిస్టేక్లతోని కొన్ని రుణమాఫీ డబ్బులు ఏవైతే ఉన్నాయో పడే అమౌంట్ అవి ఆగిపోవడం జరిగింది. వాటి గురించి ప్రజలారా మీరు ఈ బీఆర్ఎస్ వాళ్ళ మాటలు నమ్మకండి. మా మంత్రి అయిన పొన్నం ప్రభాకర్ గారు ఏదైతే అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఉన్నారో వారితోని ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లు కానీ, ఈ ఆధార్ కార్డ్ నంబర్లు కానీ, అకౌంట్ నంబర్లు కానీ, పేర్లు కానీ ఏమన్నా మార్పులు చేర్పులు అలాంటివి ఏమన్నా ఉంటే సవరణ చేసి వారి అకౌంట్లో డబ్బులు పడేలా మీరు అలాంటి ప్రణాళికలు తీసుకోవాలి అని చెప్పి చెప్పడం జరిగింది. మీరేదో రైతులకు ఒరగబెడతా అన్నట్టు అంబేద్కర్ చౌరస్తాలో నిలబడి ఈ రైతు రుణమాఫీ మొత్తం చేయలేదు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఆనాడు మీరు అధికారంలో ఉన్ననాడు 1,00,000 రూపాయలు కూడా రుణమాఫీ చేయని దరిద్ర పరిపాలన మీది. 1,00,000 రూపాయలు రుణమాఫీ చేయాలి అని అంటే 5 సంవత్సరాలు పట్టింది ఫస్ట్ విడత. రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఓట్ల కోసం మాత్రమే మీరు రుణమాఫీ చేసిలే తప్ప, అది కూడా 1,00,000 లోపు ఉన్న వారికి మాత్రమే 1,00,000 అని పేరు చెప్పిళ్ళు, కానీ 1,00,000 మాఫీ కాలేదు. అది మీరు ఓట్ల కోసం. కానీ ఇవాళ మేము ప్రజా పరిపాలన వైపుగా ప్రజల కోసం ఇవాళ మేము వచ్చేసి రుణమాఫీ చేయడం జరిగింది రైతుల కోసం. ఈ విషయాలను గుర్తుపెట్టుకోవాలి. మీరు మాట్లాడడం ఇది సరైన పద్ధతి కాదు. ప్రజలారా, మీకోసం మేము ఉన్నాం. మీ రుణమాఫీ ప్రతి ఒక్కరికి 2 లక్షల లోపు ఉన్న వారి అందరికీ రుణమాఫీ చేసే బాధ్యత మా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుంది. ఇంకొకటి, ఇక్కడ అభివృద్ధి చేసినాం అభివృద్ధి చేసినామని అంటున్నారు. మాజీ సీఎం అయిన కేసీఆర్ గారు హుస్నాబాద్ ప్రాంతానికి వచ్చి ఇది సెంటిమెంట్ గల గడ్డ, ఇక్కడి నుంచి నేను నా ప్రచారం ప్రారంభిస్తే నేను విజయంలో ఉంటాను, నేను గెలుస్తాను అని చెప్పేసి హుస్నాబాద్ ప్రాంత ప్రజల్ని మోసం చేసి గెలిచింది బీఆర్ఎస్ వాళ్ళు. కానీ ఇవాళ మా మంత్రి గారు బాజాబ్తా నాకు ఇక్కడి ప్రాంత ప్రజలు ఇచ్చింది ఒక వరంలాగా, హుస్నాబాద్ అంటే పొన్నం, పొన్నం అంటే హుస్నాబాద్ అభివృద్ధి దిశగా ఈ ప్రాంతాన్ని తీసుకుపోతా అన్న నాయకుడు మా మంత్రి పొన్నం ప్రభాకర్ గారు. ఇంకొకటి అన్నారు, పక్క నుంచి వచ్చిండు కరీంనగర్ నుండి, ఇక్కడ నుండి కాదు అని చెప్పేసి అన్నారు. ఇవాళ సతీష్ బాబు అంటే ఆయనకు ఇయాటి వరకు కూడా హుస్నాబాద్ నియోజకవర్గంలో ఓటు హక్కు లేదు. ఆయన ఎక్కడి నుండి వచ్చిండు, ఆ ఎమ్మెల్యే ఎక్కడ అతను ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాలి. ఇవాళ మా మంత్రి గారికి వారి కుటుంబ సభ్యులతో పాటుగా హుస్నాబాద్లో ఆయన వారికి ఓటు హక్కు ఉన్నది. ఇంకొకటి, వీళ్ళు అభివృద్ధి అని అంటున్నారు. హరీష్ రావుతోని మాట్లాడి మేము ఇవాళ ఆ రోడ్డు తీసుకొచ్చినాం, ఈ రోడ్డు తీసుకొచ్చినాం, అభివృద్ధి చేసినాం అని అంటున్నారు. మంత్రి గారు ఏ రోజు హుస్నాబాద్ ప్రాంతంలో అడుగుపెట్టినా కాంగ్రెస్ పార్టీ అయిన మమ్మల్ని అర్ధరాత్రి తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లలో ఉంచి మంత్రి గారు హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీలో పర్యటన చేసిండు తప్ప మమ్మల్ని అరెస్ట్ చేయకుండా ఏ రోజైనా మీ మంత్రి గారు హుస్నాబాద్లో అడుగుపెట్టినా అని చెప్పేసి అడుగుతున్నా. ఇంకొకటి, టీఆర్ఎస్ పార్టీలో పార్టీ మారిన వాళ్లకు ఇచ్చిన విలువ పార్టీ కోసం ఉద్యమం చేసిన వారికి మీరు విలువ ఇచ్చిల్లా అని చెప్పేసి అంటున్నాం. ఇవాళ మా రేవంత్ రెడ్డి గారిని పార్టీ మారిండు, టీడీపీలో ఉన్నారు, ఇండిపెండెంట్గా ఉన్నారు, ఇవాళ కాంగ్రెస్కి వచ్చిండు అని అంటున్నారు. మీరు ఆ మాట అనుడితోనే పక్క పంటి ఉన్న మీ నాయకుడు ఆయనే తల వంచుకోవడం జరిగింది. ఆయన ఎన్ని పార్టీలు మారిండు, ఆయనకి ఎన్ని కండువాలు కప్పన్నా కూడా ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాలి పార్టీలు మారిండు అని అన్నప్పుడు. ఇంకొకటి, ఇంకో ఆయన అన్నాడు కదా, ఆర్టీసీ బస్ స్టాండ్లో గుంతలు ఉండే మేము వచ్చేసి మంత్రి గారి దగ్గరికి వెళితే మాకు నిధులు ఇచ్చిండు అని అన్నారు. మీ ఎమ్మెల్యేకు అడిగే దమ్ము లేక మిమ్మల్ని తీసుకొని పోయి మాట్లాడడం జరిగింది. ఇవాళ మా మంత్రి గారు బాజాబ్తా రేవంత్ రెడ్డి దగ్గర కూర్చుంటాడు, నా హుస్నాబాద్ ప్రాంతానికి నిధులు కావాలి, ఈ గౌరవెల్లి ప్రాజెక్ట్ ఆగిపోయింది, దానికోసం నిధులు కావాలి, ఇక్కడ ఉన్న ఏదైతే. ఇంకో విషయము, మాజీ హుస్నాబాద్ ఎమ్మెల్యే సతీష్ బాబు గారు సెక్రటరేట్లో తెలంగాణ విగ్రహం ఉన్నది, ఆ విగ్రహాన్ని తీసి తొలగించి అక్కడ రాజీవ్ గాంధీ విగ్రహం పెడుతున్నారు అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. ఇలాంటి అబద్ధాలు మాట్లాడడం మానుకో సతీష్ బాబు గారు. ఇయాటికి మీరెవరు వస్తారో రండి, అదే సెక్రటరేట్కి పోదాం. తెలంగాణ తల్లి విగ్రహం కనుక అక్కడ ఉండేది ఉంటే అంబేద్కర్ చౌరస్తాలో ముక్కు నేలకు రాస్తామని చెప్పేసి చెప్తున్నా. ఇది అబద్ధము అయితే దానికి మీరు ఏ శిక్ష వేసుకుంటారో మీరే ఆలోచన చేసుకోవాలి. ఇలాంటి అబద్ధాల మాటలతోని ఈ ప్రాంత ప్రజల్ని మోసం చేసే దిశగా మీ మాటలు, మీ ఆలోచన ఉన్నది. ఇది సరైన పద్ధతి కాదు. ఇకనన్నా అబద్ధాలు మానుకొని నిజాల గురించి నిజాలు తెలుసుకొని మాట్లాడాలని చెప్పేసి సతీష్ బాబు గారిని హెచ్చరిస్తున్నా.